నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయడమే ముఖ్య లక్ష్యంగా పనిచేస్తాం. జగ్గారెడ్డి సమక్షంలో సొంత గూటికి చేరిన నేతలు. నేడు సన్ రైజర్స్ తో రాజస్థాన్ రాయల్స్ ఢీ. కోవిషీల్డ్ సురక్షితమే, ఆందోళన వద్దు, ఆస్ట్రాజెనికా. ఏపీలో మా మద్దతు జగన్ కే, అసదుద్దీన్. ప్రధాని మోదీ ఏపీ పర్యటన ఖరారు. నేడు ఉమ్మడి ఆదిలాబాద్ లో రేవంత్ పర్యటన. మల్లారెడ్డి, పల్లా రాజేశ్వర్ రెడ్డికి హైకోర్టు నోటీసులు. ఓట్ల చీలికతో ఏపీ నష్టపోకూడదని తమ లక్ష్యం, నారా లోకేష్. అయోధ్య బాలరాముడి సన్నిధిలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయడమే ముఖ్య లక్ష్యంగా పనిచేస్తామని మాజీ ఓబీసీ జిల్లా అధ్యక్షులు గోద రాహుల్ గౌడ్ తెలిపారు. ఏఐసీసీ ఆదేశాల మేరకు చేరికల కమిటీ చైర్మన్ జగ్గారెడ్డి సమక్షంలో మళ్లీ సొంత గుడికి చేరుకోవడం జరిగిందని పేర్కొన్నారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రిని చేయడమే ముఖ్య లక్ష్యంగా పెట్టుకుని చామల కిరణ్ కుమార్ రెడ్డి అధిక మెజార్టీతో గెలిపించడానికి పనిచేస్తామని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఇవాళ ఉప్పల్ వేదికగా సన్ రైజర్స్ రాజస్థాన్ మధ్య మరో రసవత్తర పోరు జరగనుంది. ఇరు జట్ల మధ్య ఇప్పటి వరకు 18 మ్యాచ్లు జరగ్గా చెరో 9 మ్యాచ్ల్లో విజయం సాధించాయి. టేబుల్ టాపర్ గా ఉన్న ఆర్ఆర్ జట్టు టాప్ ఆర్డర్ భీకరమైన ఫామ్ లో ఉంది. మరోవైపు ఎస్ఆర్హెచ్ టాప్ ఆర్డర్ నిలదొక్కుంటే హోమ్ టీమ్ కు అడ్డే ఉండదు. ఈ క్రమంలో టాప్ ఆర్డర్ తిరిగి ఫామ్ లోకి వచ్చి సన్ రైజర్స్ గెలుపుబాట పట్టాలని అభిమానులు కోరుకుంటున్నారు. కోవిషీల్డ్ వ్యాక్సిన్ సురక్షితమైందని ఆస్ట్రాజెనికా పేర్కొంది. కాగా ఈ వ్యాక్సిన్ తో సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని ఇటీవల ఆస్ట్రాజెనికా అంగీకరించడంతో టీకా తీసుకున్న వారిలో ఆందోళన మొదలైంది. తాజాగా ఈ విషయంపై ఆస్ట్రాజెనికా మళ్లీ స్పందించింది. కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్న వారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపింది. ప్రయోగ పరీక్షల్లో కోవిషీల్డ్ మంచి ఫలితాలు ఇచ్చిందని పేర్కొంది. ఏపీలో తమ మద్దతు సీఎం వైఎస్ జగన్ కేనని ఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ తెలిపారు. ఆంధ్రాలో టీడీపీ జనసేన కూటమిల నటులు ఉంటే దేశంలోనే మహానటుడు మోదీ. మోదీని ప్రశ్నించే దమ్ము చంద్రబాబుకు లేదు. ప్రధానిని ఢీకొట్టే సత్తా జగన్ కే ఉంది. చంద్రబాబు గెలిస్తే మోదీ చేతిలో కీలుబొమ్మగా మారతాడు. జగన్ సీఎంగా ఉంటే ఏపీలో మైనార్టీ హక్కులను పరిరక్షిస్తారు. అందుకే ఏపీలోని ప్రజలు జగన్ కే ఓటేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ప్రధాని మోదీ రాష్ట్ర పర్యటన షెడ్యూల్ ను రాష్ట్ర బీజేపీ విడుదల చేసింది. మే 7, 8 తేదీల్లో పలు ప్రాంతాల్లో బహిరంగ సభలు, రోడ్ షోలు ఆయన పాల్గొనున్నారు. ఈ నెల 7న సాయంత్రం 4 గంటలకు రాజమహేంద్రవరం వేమగిరిలో బహిరంగ సభలో, అదే రోజు సాయంత్రం 6 గంటలకు అనకాపల్లి సభలో పాల్గొంటారు. అనంతరం 8వ తేదీ సాయంత్రం 4 గంటలకు పీలేరు సభలో పాల్గొని రాత్రి 7 గంటలకు విజయవాడ ఇందిరాగాంధీ స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ వరకు రోడ్ షో నిర్వహిస్తారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
Back to news. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పర్యటించనున్నారు. జిల్లాలోని ఆసిఫాబాద్, కాగజ్ నగర్లో జరిగే బహిరంగ సభల్లో ఆయన ప్రసంగించనున్నారు. అనంతరం సిద్దిపేటలో జరిగే కార్నర్ మీటింగ్ లో ఆయన పాల్గొనున్నారు. మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు తరపున ఆయన ప్రచారం చేయనున్నారు. మేడ్చల్ జనగామ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మల్లారెడ్డి, పల్లా రాజేశ్వర్ రెడ్డికి హైకోర్టు నోటీసులు జారీ చేసింది. వారి ఎన్నికలను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లు విచారించిన కోర్టు సమాధానం చెప్పాలని తదుపరి విచారణను జూన్ కు వాయిదా వేసింది. బ్యాంక్ ఖాతా లేకపోయినా IT returns ఎలా దాఖలు చేశారని మల్లారెడ్డి ఎన్నికను కాంగ్రెస్ నేత వజ్రేష్ యాదవ్ సవాల్ చేశారు. ఎమ్మెల్యే పల్లా ఎన్నికపై కొమ్మూరి ప్రతాప్ రెడ్డి పిటిషన్ వేశారు.
ఓట్ల చీలికతో ఏపీ నష్టపోకూడదని తమ లక్ష్యమని, అందుకే పొత్తు పెట్టుకున్నామని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ అన్నారు. చంద్రబాబును అక్రమంగా జైల్లో పెట్టినప్పుడు పవన్ అన్న రాజమండ్రి వచ్చి కలిసి పోరాడమని చెప్పారు. అభివృద్ధిని గాడిలో పెట్టడమే మా లక్ష్యం. సైకో సీఎంను తరిమి కొట్టి వైసీపీని భూస్థాపితం చేసేందుకు పొత్తు పెట్టుకున్నామని పేర్కొన్నారు. అయోధ్యలో కొలువు తీరిన రామ్లల్లాను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము బుధవారం రాత్రి దర్శించుకున్నారు. ఈ మేరకు ఆమె స్వామివారికి ప్రత్యేక పూజ నిర్వహించారు. అనంతరం అయోధ్యలోని సరయూ నది ఘాట్ వద్ద జరిగిన హారతికి కార్యక్రమంలో పాల్గొన్నారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయడమే ముఖ్య లక్ష్యంగా పనిచేస్తాం. జగ్గారెడ్డి సమక్షంలో సొంత గూటికి చేరిన నేతలు. నేడు సన్ రైజర్స్ తో రాజస్థాన్ రాయల్స్ ఢీ. కోవిషీల్డ్ సురక్షితమే, ఆందోళన వద్దు, ఆస్ట్రాజెనికా. ఏపీలో మా మద్దతు జగన్ కే, అసదుద్దీన్. ప్రధాని మోదీ ఏపీ పర్యటన ఖరారు. నేడు ఉమ్మడి ఆదిలాబాద్ లో రేవంత్ పర్యటన. మల్లారెడ్డి, పల్లా రాజేశ్వర్ రెడ్డికి హైకోర్టు నోటీసులు. ఓట్ల చీలికతో ఏపీ నష్టపోకూడదని తమ లక్ష్యం, నారా లోకేష్. అయోధ్య బాలరాముడి సన్నిధిలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.